Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాము. ఇంక ఈరోజు అయితే ఇంతలా రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? ఇంకెక్కడికి, మన బెంగాల్లో ఒక function ఉంది. సో అది చూసుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైము ఒక బెంగాల్ వాళ్ళది function కి అయితే వెళ్ళడము. ఎగ్జైట్మెంట్ అయితే ఉంది బాగా నాకు, ఎలా చేస్తారా ఏంటా, మన సైడ్కి ఇక్కడికి ఎలా ఉంటుందా అని చెప్పేసి. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ క్లైమేట్ చూస్తేనేమో ఫుల్ చీకటి పడిపోయినట్టుంది కదా, కానీ టైం అప్పుడు ఫైవ్ అయింది అంతే. ఫైవ్కే చూడండి అసలు ఎంత చీకటిగా అనిపిస్తుందో. ఇంకెక్కడికి వెళ్ళినా తెలిసిందే కదా, లోకల్ ట్రైన్ అయితే ఎక్కాల్సిందే మేమున్న ఏరియా నుంచి. ఇంకా లోకల్ ట్రైన్ ఎక్కి వెళ్దామని చెప్పేసి స్టేషన్కి అయితే వచ్చాము. వచ్చేటప్పుడు పర్ణిక పడుకుంది కదా, ఇంక ఇప్పుడైతే లేచేసింది రైల్వే స్టేషన్కి రాగానే. ఇంక లోకల్ ట్రైన్ ఎక్కేసిన తర్వాత బరాసత్ వచ్చేసి బరాసత్లో దిగేసి మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఆటో అయితే ఎక్కాము. అక్కడి నుంచి మళ్ళీ బస్కి వెళ్ళాలి. నాకైతే అసలు ఈ జర్నీస్ అన్నీ చూసి ఎందుకు వెళ్తున్నాం రా బాబు అనిపించింది. ఒకటైతే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కానీ ఇన్ని మారాలంటే కష్టం కదా. అందులోనూ చిన్నపిల్లల్ని వేసుకొని ఇన్ని ఇన్ని మారి వెళ్ళాలంటే భలే కష్టం అనిపించింది. బట్ తప్పదు కదా వెళ్ళాలి అని డిసైడ్ అయినప్పుడు ఇంకా అలా వెళ్ళిపోయాము. దానికి తోడు మాకు రూట్ కూడా కరెక్ట్గా తెలియదు, కొత్త ప్లేస్ కదా, వాళ్ళు చెప్పిన ప్లేస్కి కొత్తగా వెళ్ళడము. సో అందరినీ అడుగుతూ అడుగుతూ అయితే వెళ్ళిపోయాము. ఫైనల్గా function హాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళందరూ కూడా ఫ్యాకల్టీ మెంబర్సే, వాళ్ళదే వాళ్ళ బాబు అన్నప్రసన్న అయితే వచ్చేసాము. వచ్చి ఇంకా గిఫ్ట్స్ అవి ఇచ్చేసి ఫొటోస్ అయితే దిగేసాము కొంచెం సేపు. అసలుకే బయట క్లైమేట్ కూల్గా ఉందంటే ఇంకా ఐస్ క్రీమ్స్ పెస్తూ ఉన్నారు. ఇంకా ఐస్ క్రీమ్స్ చూస్తే మా వాళ్ళు అసలు ఆగరు కదా, ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ ఐస్ క్రీమ్స్ అయితే తెచ్చేసుకున్నారు చెరొకటి. నేనేమన్నా ఇక్కడ ఇది స్వీట్ కార్న్, బేబీ కార్న్ మంచూరియా అంట, అది పెడుతూ ఉంటే అది టేస్ట్ చేద్దామని ఫస్ట్ అదైతే తీసుకుంటూ ఉన్నాను. ఇంకా చూడండి ఇదిగో పర్ణిక ఇక్కడ ఐస్ క్రీమ్ తింటా ఉంది, ధనుష్ కూడా. వీళ్ళు డోరేమానను పక్కన మోటు అనుకుంటా, చిన్నపిల్లడు function కదా అందుకని చెప్పేసి వీళ్ళిద్దరు అయితే ఉన్నారు. స్టార్టింగ్ ఎంట్రన్స్లో పెట్టారు వాళ్ళిద్దరిని, అలా పిల్లలు కొంచెం అట్రాక్ట్ అవుతారు కదా, బాగా ఆడుకుంటారని చెప్పేసి. ఇంక ఇవైతే పొటాటో బాల్స్ అంట, వెజ్ బాల్స్ అంటే ఏంటో పొటాటోతో చేశారు. టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి వేడి వేడిగా. ఇంకా తినేసిన తర్వాత నెక్స్ట్ పానీపూరి తిందామని అయితే వచ్చాము. వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మేము పానీపూరి తింటాము. పానీపూరి అంటే ఇష్టమే కానీ బట్ బయట ఎక్కడ అంత హైజీన్గా అనిపించదు. సో అసలు బయట ఎప్పుడు ఇంతవరకు అయితే వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా తినలేదు పానీపూరి. ఆ రోజు మాత్రం అక్కడ కొంచెం బాగుంది అనిపించింది నీట్గా. సో ఇంకా అక్కడ పానీపూరి అయితే తినేసాము. ఈ క్లైమేట్కి ఒక వేడి వేడి కాఫీ కూడా తాగేసాను నేను. అంటే ఫస్ట్ వెళ్ళినప్పుడు అంత ఫుడ్ అంతా టేస్ట్ చేయాలి కదా అని చెప్పేసి అన్నీ అవి కొంచెం అవి కొంచెం అవి కొంచెం అయితే టేస్ట్ చేశాను. ఫుడ్ అయితే బాగా అనిపించింది. ఇంక నెక్స్ట్ ఇక్కడ కేక్ కట్ చేయించారు ఆ బాబు చేత, అన్నప్రసన్న function కదా, కేక్ కట్ చేయించి కేక్ తినిపించారు. మరి వీళ్ళకి అలా పెడతారో ఏమో తెలియదు. కేక్ కట్ చేయించి కేక్ తిన్న తర్వాత అవన్నీ ఇంకా కప్లో పెట్టి ఇచ్చేసారు కూల్ కేక్.
అది కూడా తినేసిన తర్వాత ఇంక ఫుడ్ తినడానికి అయితే వచ్చాము. ఎవరికి వాళ్ళకి ఇలా సపరేట్గా టేబుల్ అయితే అరేంజ్ చేస్తారు. ఫస్ట్ ఒక బ్యాచ్ లాగా మామూలుగా మనం భోజనాలకు వెళ్ళినప్పుడు ఒకరి బ్యాచ్ తర్వాత ఒక బ్యాచ్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అంతే ఉంది. కాకపోతే ఎవరికి వాళ్ళకి సపరేట్గా టేబుల్ అయితే పెట్టారు. ఫస్ట్ ఇలా ప్లేట్ వేసేసి ప్లేట్లో అరిటాకు అయితే వేశారు. ఇక్కడ ఏంటంటే స్పెషల్ బెంగాలీ ఫిష్ ఫేమస్ అంటారు కదా, అందుకని అసలు మొత్తము మనకి ఇక్కడ అంతా ఓన్లీ ఫిషే పెట్టారు. అంటే నార్మల్ వెజిటేబుల్ కర్రీ ఒకటి, దాల్ కూడా పెట్టారు. బట్ ఫిష్లో ఫైవ్ టైప్స్ సిక్స్ టైప్స్ చేసి పెట్టారు. ఇంకా పూరి ఆలు కర్రీ అంటే ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ ఏ ఫంక్షన్లో అయినా. బట్ ఈసారి నేను ఏమేమి తినలేదు, ఆల్రెడీ స్నాక్స్ తినేసరికి అంత తినాలనిపించలేదు ఫుడ్. ఫస్ట్ అది పెట్టారు కదా, అది వచ్చేసి ఫిష్ ఫ్రై. ఫిష్ని అంతా స్మాష్ చేసేసి ఒక్క ముళ్ళు కూడా లేదు లోపల, అలా మొత్తం స్మాష్ చేసేసిన తర్వాత దాన్ని కొంచెం డీప్ ఫ్రై చేసి పెట్టారు. అదైతే టేస్ట్ చాలా బాగుంది. నేను ఇంకొకటి కూడా వేయించుకున్నాను. రైస్ పెట్టారు, రైస్లోకి అదేదో దాల్ పెట్టారు, దాల్ కూడా బాగానే ఉంది.
రైస్.
ఇంకా దాల్లో నంచుకోవడానికి పొటాటో ఫ్రై పెట్టారు. మనము పొటాటోస్ లాంగ్గా కట్ చేసి కొంచెము పల్లీలు అవి వేయించి బాగా డీప్ ఫ్రై చేస్తాం కదా, అదైతే పెట్టారు. నెక్స్ట్ ఫిష్లోనే ఇది ఒక టైప్ అంట, అరిటాకులోనే ఫిష్ని ఇలా ఉడకబెట్టారు, అరిటాకులో ఉడకబెట్టి పెట్టారు. ఇది కూడా టేస్ట్ బాగానే ఉంది. కాకపోతే ఒకేసారి అన్ని రకాల ఫిష్లు తినలేము కదా, దానికి తోడు ఇందాకే కొంచెం బయట స్నాక్స్ అవి తినేసరికి అంతైతే తినలేకపోయాము. ఇది ఫిష్లోనే ఇంకొక టైప్ అంటే ఇది కర్రీలాగా చేశారు. ఇంకా ఇది వచ్చేసి పికిల్ అంట, స్వీట్గా ఉంది. అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా పెట్టారు, గోబీ, పన్నీరు, పొటాటో వేసి ఇంకో నాలుగైదు చిన్న చిన్న ముక్కలు అప్పడాలు కూడా వేశారు చూడండి అవే. ఓవరాల్గా ఫుడ్ అయితే బాగుంది. మనకేంటంటే ఫస్ట్ భోజనాలు అనగానే స్వీట్తో స్టార్ట్ చేస్తారు కదా, ఇక్కడ స్వీట్తో ఎండ్ చేస్తారు. లాస్ట్కి ఇలా బెంగాలీ ఫేమస్ రసమలై అయితే పెట్టారు. అలాగే నెక్స్ట్ ఇంకొకటి పాలకోవా లాగా ఉంది స్వీటు, అది కూడా పెట్టారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి హాట్ వాటర్ ఇచ్చారు. ఫుడ్ అంతా కూడా బాగా అనిపించింది. అలాగే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మెనూ కార్డ్ లాగా ఇచ్చారు, దానిలో ఒక స్కానర్ ఇచ్చారు. దానిలో ఏంటంటే ఈరోజు ఏమేమి ఐటమ్స్ పెడుతున్నారని ఫస్ట్ ఒక లిస్ట్ అయితే ఇచ్చేశారు. ఆ లిస్ట్లో ఆ ఐటమ్స్ నేమ్స్ అనేవి మెన్షన్ చేశారు. ఇప్పుడు fish curry, fish fry, రోటీ అలా ఆ ఐటమ్ నేమ్స్ అయితే మెన్షన్ చేశారు. ఆ కార్డ్ చూపిద్దాం అనుకున్నాను కానీ బట్ అది మిస్ అయిపోయింది. పిల్లోడు ఫోటో వేసి దాని కింద ఒక స్కానర్ ఇచ్చారు. నేనైతే ఫస్ట్ అది చూసి ఏమనుకున్నానంటే ఒకవేళ చదివింపుల కోసమేమో అందుకని ఇలా స్కానర్ ఇచ్చారేమో అని చెప్పేసి అనుకున్నాను. అంటే కొంతమంది గిఫ్ట్లు ఇస్తారు, కొంతమంది మనీ ఇస్తారు కదా, మన సైడ్ చదివింపులు ఇస్తారు కదా, అలా ఏమన్నా పెట్టారేమో అనుకున్నాను. తర్వాత వాళ్ళు వచ్చి చెప్పారు, అది స్కాన్ చేస్తే మీకు పెట్టే ఐటమ్స్ లిస్ట్ వచ్చింది వరుసగా అని. స్కాన్ చేసి చూస్తే ఇంక దానిలో ఉన్నట్టు పెడతా ఉన్నారు. వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్. ఫంక్షన్ సండే కాబట్టి మేమైతే నాన్ వెజ్ తినేసాం. ఇంకా అప్పుడప్పుడే కుక్ చేసి పెడతా ఉన్నారు వేడి వేడిగా, టేస్ట్ అయితే బాగుంది. ఇక కిందకు వచ్చేసి కొన్ని ఫొటోస్ దిగి ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఇందాక ఆల్రెడీ స్ట్రాబెరీ ఫ్లేవర్ తిన్నాం కదా అని బటర్ స్కాచ్ తీసుకుంటే బటర్ స్కాచ్ ఒక్కటి టేస్ట్ మాత్రం బాగాలేదు.
చాక్లెట్ బాగుంది, స్ట్రాబెరీ బాగుంది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు బస్సెస్ ఏం లేవు. మేము బయలుదేరేటప్పటికే లెవెన్ థర్టీ అలా అయిపోయింది. సో ఇంకా లోకల్ ట్రైన్కి వచ్చేద్దాంలే అని వచ్చాము. అలా ఒకటి దిగి ఇంకొకటి ఎక్కాలి. మేము అటు ఆ ట్రైన్ దిగేటప్పుడు ఈ ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ అక్కడ వెయిట్ చేసి మళ్ళీ ఇంకో లోకల్ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసి ఇంకొచ్చాము. టైం ట్వెల్వ్ అవుతున్నా కానీ ఇంకా వీళ్ళు స్నాక్స్ అవి అమ్ముకుంటూనే ఉన్నారు. మరి ఎన్ని గంటల దాకా అమ్ముకుంటారో ఏమో పాపం. ఇంకా నెక్స్ట్ మేము ఉండే ఏరియాలో అయితే దిగేసి ఇంకా బైక్ పార్క్ చేసాము అక్కడ. అక్కడ మనీ పే చేసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. I hope ఈ vlog మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Take care. Bye.